ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా బాల్కొండ నియోజకవర్గం మోర్తాడు మండలం దోన్పాల్ గ్రామంలో ఈ చెట్లు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దోన్పాల్ తద్వారా వర్షాల వల్ల ఇటు రైతులకు కావచ్చు, సమస్త మానవాళికి కావచ్చు, అందరికి కూడా నీరు అవసరం కాబట్టి చెరువులు నిండుతాయి. తద్వారా అన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి వర్షాలు సకాలంలో రావాలన్నా మనకు చెట్లు ఉండాల్సిందే, అడవులు ఉండాల్సిందే. కాబట్టే మరి గత 10 సంవత్సరాలుగా ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని గొప్పగా ఒక ఉద్యమంలో తీసుకుపోవడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. తద్వారా 9% గ్రీన్ కవరేజ్ పెంచుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో 10 సంవత్సరాల క్రితం 22% పచ్చదనం ఉంటే దాన్ని 31% పచ్చదనానికి ఇవాళ తీసుకుపోవడం జరిగింది. ఇది ప్రపంచంలోనే ఇట్లా ఎక్కడ జరగలేదు. గ్రీన్ కవరేజ్, పచ్చదనం పెరగడం అనేది చాలా అరుదైన సంఘటన, ప్రపంచంలో ఎక్కడ జరగదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల కాలంలో ప్రజలందరి భాగస్వామ్యంతో పార్టీలకు అతీతంగా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి హరితహారం కార్యక్రమం మరి ఆ విజయాన్ని మనకు చేకూర్చి పెట్టడం జరిగింది. దాన్ని అట్లాగే మనం పెంచుకుంటూ ఉండాలి. ఒక 32% తెచ్చుకుంటే, 32% మన గ్రీన్ కవరేజ్ ఉంటే మన వర్షాలకు డోకా లేదు. ఇప్పుడు మొన్న 9% పెంచుకోవడం మూలంగా 31%కి వచ్చింది. ఇంకొక శాతం పెంచుకోవాలి. పెంచుకుంటే 32% పెంచుకుంటే మనకు డోకా లేదు. కానీ దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో చెట్లు నరకడం, అడవుల్లో నరకడం ఇటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. నేను ఈ సందర్భంగా బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇది ఏ ఒక్కరి సొంతాని కోసం కాదు, ఇది మనందరి కోసం ఈ చెట్లు పెంచే కార్యక్రమం. దయచేసి చెట్ల నరకద్దు, నరకకండి దయచేసి. వీలైతే ప్రతి ఒక్క మనిషి ఒక 3 చెట్లు పెంచండి మీ జీవిత కాలంలో. మొత్తం మీ జీవిత కాలం మీరు 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు బతికితే ఒక 3 చెట్లను పెంచండి ఒక్కొక్కరు.
అంతేగాని ఒక చెట్టును కూడా నరకొద్దు. ఎక్కడన్నా చెట్లు నరికే కార్యక్రమం జరుగుతున్నదంటే ఆయా గ్రామాల యొక్క వీడీసీ సభ్యులు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు, యువకులు కావచ్చు, పోయి అడ్డం పడండి, దయచేసి చెట్లను నరకొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేయండి వాళ్ళకి. ఎందుకంటే ఒక్కసారి ఒక చెట్టు పోయింది అంటే అది 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు పెరిగిన చెట్టు ఒకటే ఒక దెబ్బతో పోతుంది. చెట్టు నరకడం చాలా తేలిక, ఒక గొడ్డలతో ఒక కోటుతో ఒక వేటుతో కొట్టేయచ్చు. కానీ చెట్టు పెంచాలంటే చాలా కష్టం. కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకోవాలని నేను బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు అట్లాగే నిజామాబాద్ జిల్లా ప్రజలకు మనవి చేస్తూ ఉన్నా. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా మీ మీ డిపార్ట్మెంట్లో ఉన్న లొసుగులు ఏమైనా ఉంటే వాటిని సర్దిద్దుకొని వేరే దేంట్లైనా కాంప్రమైజ్ కండి, కానీ చెట్టు నరికే దాంట్లో కాంప్రమైజ్ కావద్దు. దయచేసి చెట్లు పెంచండి, మనందరం కూడా పెంచుకుందాం. మనందరి కోసం, మన వర్షాల కోసం, మన వాతావరణ సమతుల్యం కోసం, గ్లోబల్ వార్మింగ్ అరికట్టడానికి కోసం, మనకు ఆక్సిజన్ రావటానికి కోసం మనం చెట్లు పెంచుకోవాలని చెప్పి నేను అందరు విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.